స్థానిక 41వ డివిజన్లో టీడీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ డివిజన్లో వేసిన అన్ని ముగ్గులను తిలకించిన అనంతరం ముగ్గుల పోటీ విజేతలను ప్రకటించారు. భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. టీడీపీ డివిజన్ ఇన్ఛార్జ్ దినేష్ కుమార్తో సరదాగా కోడి పందాలు ఆడిన ఆదిరెడ్డి వాసు అందరినీ ఉత్సాహపరిచారు. ఈ డివిజన్లో అన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని, ప్రజలకు అండగా నిలబడతామని అన్నారు. ముందస్తు సంక్రాంతి సంబరాల వేడుకల్లో ప్రజలందరూ భాగస్వాములు కావడం సంతోషంగా ఉందని అన్నారు. ఐదుగురు ప్రధాన విజేతలకు 10న టీడీపీ ఆధ్వర్యంలో పుష్కరఘాట్ వద్ద జరిగే సంక్రాంతి సంబరాల్లో బహుమతి ప్రదానం చేస్తామన్నారు. కన్సోలేషన్ బహుమతులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి చేతుల మీదుగా ప్రదానం చేశారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా కార్యదర్శి కాశీ నవీన్, నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, పందిరి మహాదేవుడు, సత్రం చైర్మన్ రెడ్డి మనేశ్వరరావు, ఉప్పలూరి జానకరామయ్య, చాపల చినరాజు తదితరులు పాల్గొన్నారు.
రక్త పింజిరి అట. ఇది మన అందరికీ తెలుసు కదా ట్రెండ్ ఏంటి. ఇప్పుడు ఎక్కడ సోషల్ మీడియాలో ఓపెన్ చేసినా ఫ్లాష్ మ్యాన్ అదొకటైతే, ఇంకోటి ఏంటి ఒరే బంటి ఓడియమ్మ బంటి అన్నారు. ఆ బంటిని వేసి రక్త పింజని కూడా వేస్తుంది ఆవిడ. బొస్సు కొట్టేస్తుంది రో రక్త పింజరి అంటే. ఇప్పుడు దాకా ఏ వార్డులోనే చూడాల. నీ వార్డు వాళ్ళకి చాలా ఎటకారాలు ఎక్కువ. అలాగే జడ్జెస్ కూడా ఎటకారంతో పాటు కితకితలు ఎక్కువే, ఎటకారం ఎక్కువే, మమకారం కూడా చాలా ఎక్కువ. ఎంత మమకారం అంటే మీకు 2014-19లోనే ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారు. 2019 ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఇక్కడ ఆదిరెడ్డి భవానీ గారు నా సతీమణి పోటీ చేసినప్పుడు ఇదే వార్డు నుంచి 385 ఓట్ల మెజార్టీతోటి మీరు నెగ్గించడం జరిగింది. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తే ఇదే వార్డు నుంచి 2019లో 385 ఓట్లతో నెగ్గించిన మీరు 2024లో 1600 ఓట్లు మెజార్టీ ఇచ్చారు.